Welcome to 24 spot news.
అందరికీ నమస్కారం. ఈరోజు నవతరం పార్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి తొలి జాబితాని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ జాబితాలో ఈరోజు ఒక 15 మంది పార్లమెంట్ అభ్యర్థులు, ఒక 15 మంది అసెంబ్లీ అభ్యర్థుల్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ అభ్యర్థుల్ని ప్రకటిస్తూ ఉన్నాం. మంగళగిరి అసెంబ్లీ నుంచి రావు సుబ్రహ్మణ్యం, అట్లాగనే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్లు చెప్తాను. చిలకలూరుపేట రావు రామతులసి, ప్రత్తిపాడు మేరుగు విజయరాజు SC constituency, Tirupati Sheikh Naushad Basha, Pileru Bukke Lalitha, Thamballapalle Kokkala Srikanth, Srikalahasti Ganugupenta Ramesh, Chirala Komaragiri Durgarao, Santhanuthalapadu Cherukuri Subbarao, Bapatla Sheikh Karim, Gonuguntla Venkata Subbarao గారు పర్చూరు, అట్లాగనే గుంటూరు తూర్పు షేక్ అబ్దుల్ రజాక్, గుంటూరు పశ్చిమ వెల్లాల సాయి సుబ్రహ్మణ్యం రాజు, సత్తెనపల్లి బక్కా వెంకట విఘ్నేశ్వర స్వామి, పెనుగొండ ఎల్ ఆనంద్ కుమార్ అసెంబ్లీ నియోజకవర్గాలకు పోటీ చేస్తారు. అదే మాదిరిగా మరి పార్లమెంటు నియోజకవర్గాలు వచ్చేసరికి లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులు శ్రీకాకుళం నాయుడు గారు శేఖర్, విజయనగరం పైడి గోవిందరావు, మచిలీపట్నం కందుల చంద్రమౌళి, విజయవాడ యనమండ్ర కృష్ణ కిషోర్ శర్మ, గుంటూరు పోకూరి కవిత, నర్సరావుపేట చెల్లి దయారత్నం, బాపట్ల నలమాల తిరుపతిరావు, ఒంగోలు వేమిశెట్టి యశ్వంత్, నంద్యాల ఐజ వెంకటరమణ, కర్నూలు తుడుము ఓబులేష్, అనంతపూర్ హరిజన చాముండేశ్వరి, హిందూపురం అల్లు మాల్కొండరాయుడు, కడప అల్లు వెంకటేశ్వర్లు, నెల్లూరు తెనాలి రాంప్రసాద్, తిరుపతి కుక్కుంబాక చంద్రశేఖర్. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది తొలి జాబితా. 15 పార్లమెంట్ స్థానాలు, అట్లాగనే 15 అసెంబ్లీ స్థానాలకి తొలి జాబితా అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. రానున్నటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా నవతరం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద పోరాటంలో, ప్రత్యేక హోదా కోసం పోరాటంలో ముందుంది. అట్లాగనే ప్రజా సమస్యలన్నిటి మీద ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, కాంగ్రెస్, అన్ని రాజకీయ పార్టీలతోటి సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలతో కలిసి జనసేన అట్లాగనే నవతరం పార్టీ పనిచేస్తూ ఉంది. అయితే ఇటీవలి కాలంలో బీజేపీ తోటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పొత్తు పెట్టుకునేటువంటి ఒక క్రమంలో మరి తొలి నుండి ఉద్యమాల్లో సపోర్ట్ చేసినటువంటి నవతరం పార్టీని మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు విస్మరించడం జరిగింది. మరి అట్లాగనే మన రాష్ట్ర ప్రయోజనాలు ఏదైతే ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఇంకా అనేక సమస్యలు, అమరావతి రాజధాని కానీ అనేక సమస్యల విషయంలో మొండి చేయి చూపించినటువంటి పార్టీ బీజేపీ. బీజేపీ తోటి చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకునేటువంటి అంశాన్ని నవతరం పార్టీ నుండి వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఉపసంహరించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి, బీజేపీ కూటమి ఓటమి లక్ష్యంగా ఈ ఎన్నికల్లో నవతరం పార్టీ పనిచేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు అమలు చేయనటువంటి, రాష్ట్రాన్ని అట్టడుగు స్థానానికి తొక్కేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీతో పొత్తు పెట్టుకున్నందుకు మరి ఆ ఫలితం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఓడిపోవాల్సిందే. ఓటర్లకు పిలిపిస్తా ఉన్నాం, నవతరం పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. గెలుపోటములని ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి నవతరం పార్టీ అభ్యర్థులు ఇంకా రెండో జాబితాలో మెరుగుగా, ఇంకా బెటర్గా అక్కడ సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు, నవతరం పార్టీ నాయకులు ఎవరైతే ప్రజల్లో ఉంటారో అటువంటి వ్యక్తులందరినీ కూడా ఎంపిక చేసి ఎన్నికల్లో పోటీ చేయిస్తామని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి నవతరం పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాలని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఓడించాలని పిలుపునిస్తూ ఈ అభ్యర్థుల లిస్టును ప్రకటిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.